మన హైదరాబాద్లో సల్మాన్ ఖాన్ హెచ్వైడి అని ఒక ఆయన ఉన్నాడు. ఇంతకు ముందు కూడా ఒకసారి మనకి మన కాలభైరవ ఇగో మన ఎంబడి వస్తుందని చెప్పిన కదా, నిన్న నుంచి వస్తుంది. పుట్ట దగ్గర ఉన్నాం చెప్పిన మీకు పుట్ట పెద్ద పుట్ట, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తంలో పెద్ద పుట్ట ఇది. స్వామి శరణం స్వామి స్వాములందరికీ హైదరాబాద్ నుంచి శబరిమల మహాపాదయాత్ర ఈరోజు పన్నెండో రోజు స్వామి. మనం రాత్రి ఆయన మిదుటూరు మిదుటూరు నుంచి కల్లూరు స్వామి మనకి మధ్య మార్నింగ్ ఆల్ట్. మేము ఈరోజు పన్నెండు కిలోమీటర్లే అని చెప్పి మెల్లగా లేచి మెల్లగా వస్తున్నాం. ఇంకోటి ఈరోజు మాకు ఏవో అర్థమైతే ఇంకా క్లారిటీ ఏదైతే మొత్తం మన స్కై మాత్రం వర్షం పడేటట్టు ఉంది. ఎందుకంటే వర్షం పడితే ఎవరికి ఏ ప్రాబ్లం కాదు, కానీ చెప్పులు వేసుకున్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది స్వామి. స్వామి నేను చెప్తున్నా, కర్నూలు దాటేంత వరకు చెప్పులు వేసుకున్న వాళ్ళు మంచిగా నడుస్తారు. కర్నూలు ఎప్పుడైతే దాటుతామో అప్పుడు ఇంకా అయిపోయి ఇంకా అలా గాలి దిగిపోతుంది అంతే. ఇంకా చెప్పులు వేసుకున్న వాళ్ళు చెప్పులు వేసుకోని వాళ్ళు అది చెప్తున్నా, చెప్పులు వేసుకున్న వాళ్ళు కర్నూలు తర్వాత మళ్ళీ పికప్ అయిపోతారు, మంచిగా అవుతారు వాళ్ళు. వెనకాల రాజాన్న వస్తుండు స్వామి, రాజన్న. ఆ రాజన్న మాత్రం కర్నూలు వరకు బాధపడ్డారు. కర్నూలు తర్వాత చెప్తున్నా చాలా స్పీడ్ నడుస్తుండు ఇప్పుడు, పొద్దు పొద్దు లేచి నడుస్తుండు ఓపిక పెట్టుకొని చాలా. ఈరోజు అసలు ఆల్టో ఒరిజినల్ ఆల్టో పదహారో తారీఖు అంటే పదహారో డేట్ రోజు మాకు ఈరోజు పన్నెండు రోజుగా పదహారో రోజు యాభై ప్లేస్ ఉంటుంది అది ఆల్ట్. చాలా ఘోరం ఉంటుంది ఆల్ట్ అది. చూద్దాం ఎట్లయితే చేంజ్ చేస్తే మన చేంజ్ అయినా తెలియదు మనకి పో వరకు. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేయండి. లైక్ కొడితే ఏమైందంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు కదా, వాళ్ళకి వీడియో అనేది షేర్ అవుతుంది. రాజన్న మొన్న మీ కూతురు స్వామి చెప్పినావా నా వీడియో చూపిస్తావా?
చూపించిన ఫుల్ హ్యాపీ అయింది.
అదే అన్న వచ్చినా చూపిస్తూ వెతుకుతా ఉందంట అప్పటి నుంచి.
అఖిల్ అన్న అఖిల్ అన్న అఖిల్ అన్న అని నేను కలిసిందంట కదా,
ఓ కలిసింది కలిసింది మొన్న మీకు అన్న రాజన్నల కూతురు,
అఖిల్ అన్నని కలిసిన యూట్యూబర్ అఖిల్ అన్నని కలిసిన అని చెప్పి చెప్పింది నాకు.
మొన్న మీకు చెప్పిన రాజన్నల కూతురు కలిసిందని
ఫుల్ హ్యాపీ. ప్రతి వీడియో చూస్తున్నా వీడియో.
చెప్తుంది. చెప్పడం మర్చిపోయినా. ఇంకోటి ఏంటంటే ఈ పాదయాత్ర ఎంత కష్టమైనా సరే మేము ఎందుకు చేస్తున్నామంటే అది అంతే స్వామి. ఒకసారి నేను అనుకున్నా జీవితంలో ఒకసారి పాదయాత్ర చేయాలని ఒకసారి అనుకున్నా. అప్పటి నుంచి చెప్తున్నా స్వామి, నిజంగా నాకు పోయినసారి మా అక్క పెళ్ళినప్పుడు నేను మాలేసుకొని సన్నిధానం ఉండొచ్చు, కానీ నాతో అయితలేదు. నేను మాలేసుకుంటే మాత్రం కంపల్సరీ పాదయాత్రనే చేయాలి, అదొక మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఎందుకంటే ఆ గురుస్వామి మాకు మా ఏమంటారు పాదయాత్ర గురుస్వాములు ఉంటారుగా, వినయ్ గురుస్వామి వసంత గురుస్వామి, వాళ్ళు అట్లా చూసుకుంటారు మనల్ని. మధ్యాహ్నం తిన్నరా అని చూస్తాడు, సాయంత్రం మనం పండుకున్నప్పుడు మన శాత పోతే ఎవరికైనా తెప్పించి తెంపిస్తాడు, కానీ మనం ఖాళీ కడుపుతో తినిపించడు, పండనీయడు గురుస్వామి. ఎందుకంటే గురుస్వామి చాలా మంచివాడు నిజంగా చెప్తున్నా. మ్యాక్సిమం మేము నైన్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా మేము హైవే పైన నడుస్తాం. ఈ హైవే పైన నడుస్తున్నప్పుడు పెద్ద పెద్ద లారీలు ఓవర్టేక్ చేసుకుంటూ ఓవర్టేక్ చేసుకుంటూ వస్తుంటాయి లారీలు, డీసీఎం. మార్నింగ్ మార్నింగ్ టైంలో మేము పోయే టైంలో రేడియో ఏమైనా వేసుకొని ఉన్నాం పోతున్నప్పుడు ఓవర్టేక్ చేసుకుంటూ ఉంటాయి.
ఆ టైంలో మేము భయపడకుండా కొంచెం ఆ రేడియం వేసుకొని టార్చ్ పట్టుకొని మేము పోతుంటాం. అర్థం చేసుకోండి స్వామి, ఎంత కష్టపడి చేస్తున్న పాదయాత్ర వీడియోస్ని మీరు ఒక్క లైక్ కూడా కొట్టలేకపోతున్నారు, అర్థం చేసుకొని. మీకు ఇంకోటి చూపిస్తా, మీకు ఇంకోటి చెప్పడం చెప్తా, ఒక నిమిషం ఆగండి. మన హైదరాబాద్లో సల్మాన్ ఖాన్ హెచ్వైడి అని ఒక ఆయన ఉన్నాడు. ఇంతకుముందు కూడా ఒకసారి మనకి ఆయన టూ థౌజండ్ ట్వంటీలోనో సారీ ట్వంటీ టూలోనే పదయాత్ర చేసిండు. ఆయన కూడా పదయాత్ర చేసిండు, హైదరాబాద్ నుంచి మక్కాకి పదయాత్ర చేసిండు స్వామి ఆయన. ఆ ముస్లిం స్వాములు అర్థం చేసుకోండి, వాళ్ళు ఎంత సపోర్ట్ ఇస్తారు ఆయనకి. మనం పాదయాత్ర వేసే వీడియోలో ఒక్కరు సపోర్ట్ ఇస్తలేదు స్వామి, ఒక్క షేర్ అయితే లేదు. నేను చెప్తున్నా, షేర్ ఒక్క షేర్ అయితే లేదు మాకు. షేర్ అంటే నాకు షేర్లు కనబడతాయి కదా చెప్తున్నా, లైక్గే కొట్టలేకపోతారు స్వామి. మూడు మూడు వందల మంది నాలుగు వందల మంది వస్తారు. నేను చూడొద్దని అంటలేను, చూడ చూస్తే మంచిదే. ఈ పాదయాత్ర హోటల్కి ప్రతి ఒక్కరు యూజ్ అవుతుంది స్వామి నేను చేసే వీడియోలు అంతే. ఇంకేంటంటే ఈ యొక్క కష్టాలు, పాదయాత్రల కష్టాలు. ఇంకోటి ఏంటంటే అంటే ఆ స్వామికి సపోర్ట్ ఇస్తుర్రు, మనం పాదయాత్ర చేసిన మన హిందువులు మనకు సపోర్ట్ ఇస్తలే. ఇది నాకు మంచి అనిపిస్తలే స్వామి. వాళ్ళ దగ్గర ఉన్నంత యూనిటీ మన దగ్గర లేదు. అది నేను చెప్తున్నా మీ అందరికీ. స్వామి ఏ శరణమయ్యప్ప. ఇప్పుడైనా షేర్ చేయండి స్వామి, లైక్ కొట్టండి. షేర్ చేసి లైక్ కొడితే ఏమవుతా అంటే వ్యూస్ అంటే వేరే వాళ్ళకి కూడా తెలుస్తుంటుంది ఈ పాదయాత్ర గురించి. మీరు ఒక్కరే చూడకుండా ఇప్పుడు ఎవరైతే మీరు ప్రజెంట్ చూస్తున్నారో మీకు కాకుండా వేరే వాళ్ళకే పోతూ ఉంటుంది ఈ వీడియో అనేది. అట్లా స్వామి ఇప్పుడు మనం కల్లూరు పుట్ట దగ్గర ఉన్నాం. చెప్పిన మీకు పుట్ట పెద్ద పుట్ట, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తంలో పెద్ద పుట్ట ఇదే ఉంటుంది. చూడండి ఎంత పెద్ద ఉందో. ఇక్కడ మనం పూజ చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం మనం. ఫోటో దింపాలనా రామేశ్?
నేను మీ వీడియోలో వస్తా అని అట్లా నిలబడ్డా.
ఈయన మన పూజ. ఈ నుంచి మనకి గార్ల దిన్న లెవెన్ కిలోమీటర్స్ దాదాపు ఫోటో దింపాలా ఒక నిమిషం. ఇప్పుడైతే మనం సాయంత్రం ఆల్ట్ దగ్గర స్టార్ట్ అయిపోయినాం. మన సాయంత్రం ఆల్ట్ అయితే కల్లూరు నుంచి గార్ల దిన్నే దాదాపు మనకి పది కిలోమీటర్ దాకా ఉంటుంది. ఎనిమిది కిలోమీటర్ కాదు పది కిలోమీటర్ అంట. అక్కడ మనకి ఏదో ఉల్లిగడ్డది గోదాం ఉంటుంది అక్కడ ప్రతి సంవత్సరం అక్కడనే. రేపు మార్నింగ్ మనం అనంతాపూర్ పోతాం ఇక సిటీ. రేపు ఏమైనా కావాలంటే మనం ఐటమ్స్ మనం తీసేసుకోవచ్చు. ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయినా, చూపిద్దాం అనుకున్నా అయితే లేదు, ఎందుకంటే అది వెళ్ళిపోతూనే ఉంది. కాలభైరవుడు మన హీరో నుంచి వస్తుందంట మార్నింగ్, నాకు తెలియదు, నేను ఎప్పుడు అక్కనే చూసిన. వెనకాల మా సత్యరెడ్డి అన్న చెప్పిండు చూపిద్దామంటే షార్ట్స్లో చూడండి కావాలంటే మీకు కనిపిస్తుంది. ఏ అది వెళ్ళిపోతుంది స్పీడ్ స్పీడ్ స్పీడ్, ఎవరైతే ముంగడ అవుతారో వాళ్ళ ముంగడ వెళ్ళిపోతుంది అది. నేను ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ లోపల అనుకున్నా నేను మ్యాక్సిమం కాలభైరవుడు వస్తాను నేను కూడా వచ్చేసింది. ప్రతిసారి ఏమో తెలంగాణ నుంచి మన షాద్ నగరు ఇక్కడ జడ్చర్ల నుంచి స్టార్ట్ అవుతుండే. ఈసారి ఒక్కటే రాలే అనుకున్నా, వచ్చింది అనంతపూర్ లోపల లోపలనే వచ్చేసింది. ఒక లేదు చూపిస్తామంటే వస్తుంది, చాలా ఫ్రెండ్ వెళ్ళిపోయింది, మీకు చూపిస్తాం ముంగట వీడియోలో. ఇది మన కాలభైరవ ఇగో మన ఎంబడి వస్తుందని చెప్పిన కదా, నిన్న నుంచి వస్తుంది, భయపడుతుంది అది కొంచెం, ఎందుకంటే వీడియో ఇస్తానని చెప్పి. మన హాల్ టికెట్ వచ్చేసి స్నానం చేసాం, పూజ కూడా అయిపోయింది, అల్ఫారం కూడా చేస్తున్నా. ఇక చూసాను నేను, ఇక్కడ చూసాను కనబడ్డది, అందుకని వీడియో తీస్తున్నా ఇప్పుడు మీకోసం. ఇగో ఇక్కడ ఉంది Kalabhairava. Thank you for watching this video. ఇలాంటి వీడియోస్ మీకు చేస్తూనే ఉంటాయి స్వామి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేయండి. లైక్ కొడితే ఏమవుతుందంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ అవుతూ ఉంటుంది. స్వామి ఏ శరణమయ్యప్ప. ట్వెల్త్ డే అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది స్వామి. ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయినా, వాళ్ళ కాలభైరవ ఎవరు కనబడ్డారా? ఇప్పుడు కనబడతలే, ఆ వెనకాల ఉన్నాడు, ఇప్పుడు చూపించినా. ఇక రేపు మా రేపటి నుంచి నేను చూపిస్తాను. నేను అనుకుంటున్నా ఉన్నా ప్రతి సంవత్సరం మనకి కాలభైరవ ఎవరో ఒకరు వస్తూనే ఉండు, నెంబర్ వస్తుండే. ఈ సంవత్సరం రాలేడని అనుకున్నా, వచ్చేసిండు. అనంతపూర్ లోపల లోపలనే వచ్చేసిండు. దాదాపు టూ డేస్ నుంచి వస్తుందంట, కానీ నేను చూడలే, ఈరోజు చూసిన. ఇది టూ డేస్ నుంచి వస్తుందన్న?
అవును సార్.
ఈ అన్న స్వామి చెప్పిండు నాకు ఇప్పుడు టూ డేస్ నుంచి వస్తుందని. ఇక రేపటి నుంచి వీడియోస్ పెడుతూనే ఉంటా. స్వామి ఏ శరణమయ్యప్ప.